చూడండి, ఇంకా ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా మనం ఎక్కడ నూనె అయితే అంటించుకోలేదు, నూనెలో డీప్ ఫ్రై కూడా లేదు, అలాగే తాలింపు కూడా లేదండి దీనికైతే. ఇంకా చూడండి, ఇంకా దీన్ని అయితే పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా నేను. చూడండి, మనకు లోపల కూడా ఎంత బాగా స్టీమ్ అయినాయో. ఇంకా ఈ పీసెస్ అయితే ఒక గిన్నెలకైతే అయితే తీసుకుంటున్నానండి. కాంబినేషన్గా మజ్జిగ తాలింపు అయితే చేసుకున్నాం కదండి, ఇంకా ఆ తాలింపు అయితే వేసుకుంటున్నాను నేను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకా హెల్తీగా గోధుమ పిండితో అయితే చుక్క నూనె లేకుండా వడలు అయితే చేస్తున్నానండి. ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడు ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులోకి 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇంకా రెండో కప్పు కూడా వేసేసుకుంటున్నా. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా, ఇందులోకి ఇంకా క్యారెట్ తురుము, అలాగే చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర, అల్లం తురుము, ఇవన్నీ వేసేసుకుందామండి. ఇంకా నేను ముందుగానే ఒక గంట పాటు అయితే శనగపప్పు అయితే నానపెట్టేసుకున్నానండి. ఈ శనగపప్పు కూడా వేసేసుకుందాం. ఇంకా ఇందులోకి అయితే ఒక హాఫ్ లెమన్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే కలిపేసుకుందామండి. ఇంకా దీంట్లోనే తడి ఉంటుంది కదా, క్యారెట్ అవన్నీ అయితే వేసుకున్నాం కదండి. ఇంకా ఫస్ట్ ముందుగా కలిపేసుకుందాము వాటర్ వేయకుండా.
ఇంకా ఇందులోకి ఇలా క్రష్ చేసుకున్న ధనియాలు అయితే వేసుకోవాలండి. కొంచెం కచ్చా పచ్చగా అయితే దంచుకొని వేసేసుకోండి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే పడతాయండి. వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా వాటర్ వేసేసుకొని మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే తడిపేసుకోవాలండి పిండిని అయితే. ఇంకా ఇలా పిండి అంతా బాగా తడిపేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా ఈ పిండి ముద్దనైతే బాగా సెట్ చేసుకుందాం. చూడండి, ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఈ స్టీమ్ వడలకైతే నేను ఇలా మజ్జిగ అయితే చేసుకున్నానండి. అందులోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా మజ్జిగ చేసుకున్నాం కదా, ఈ మజ్జిగలో అయితే ఇందులోకి ఒక 2 స్పూన్ల శనగపిండి అయితే వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి ఒకసారి. ఇంకా ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, ఇంకా ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఇంకా గరం మసాలా సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. దీనికి ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం మనం. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని అందులోకి ఇంకా నెయ్యి అయితే వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇంకా నెయ్యి కూడా హీట్ అయిందండి. ఇంకా ఇందులోకి కొద్దిగా పోపు దినుసులు, ఇంకా అలాగే ఇంకా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఆనియన్స్, ఇంకా కారానికి తగినంత పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి నేను ఇందులోకి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి తీసుకొని ఇలా పొట్టు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకున్నానండి ఒక 2 రెమ్మలు. ఈ కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం ఆనియన్స్ అయితే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ పసుపు కూడా వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముందుగా ఈ మజ్జిగనైతే వేసుకుంటున్నానండి. తాలింపులో అయితే ఈ మజ్జిగను ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకొని ఇంకా ఇలా బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా లాస్ట్కి కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. నాకు రెడీ అయిపోయింది ఈ తాలింపు అయితే. ఇంకా ఇప్పుడు ఈ చిల్లుల గిన్నెకైతే ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. ఎందుకంటే మనం స్టీమ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీ ఇంట్లో చిల్లుల ప్లేట్ ఉన్నా సేమ్ ఇలానే ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఇంకా ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు నెయ్యి ఉంటే నెయ్యి, బటర్ ఉంటే బటర్ ఏదైనా అప్లై చేసుకోవచ్చండి. ఇలా సైడ్లకు కూడా అంటించుకుంటున్నాను నేనైతే. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి పిండి అయితే ఇలా ఉంది. ఇంకా దీన్ని కూడా ఒకసారి అంత బాగా ఇలా కలిపేసుకుందామండి చేత్తో. ఇంకా నేను ఇక్కడైతే ఈ సైజ్ అయితే ఈ పిండి ముద్దనైతే తీసుకున్నానండి. చూడండి ఇలా లైట్గా ప్రెస్ చేసుకుందాం. ఇంకా మధ్యలో హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా హోల్ పెట్టడం వల్ల స్టీమ్ మనకు చాలా బాగా అవుతుందండి. ఇంకా చూడండి ఇలా హోల్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా హోల్ పెట్టడం వల్ల మనకు స్టీమ్ అయితే చాలా బాగా అవుతుందండి, లోపల వరకు కుక్ అవుతుంది. ఇలా ఫోక్తో కూడా పెట్టేసుకుందామండి. ఇలా కొంచెం లైట్గా ఘాట్లు అయితే పెట్టేసుకుందాం. మనకు ఇది వీట్ కదండి, గోధుమ పిండి కాబట్టి ఇంకా అందుకని ఇలా కుక్ అవ్వడానికి తొందరగా బాగుంటుందండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా పెట్టేసుకుందామండి. ఇష్టం లేని వాళ్ళు ఇంకా వదిలేసేయండి, స్కిప్ చేయండి. ఇంకా మనకు బాగా కూడా కనిపిస్తుందండి. ఇంకా ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సేమ్ అన్నీ ఇలానే ఇంకా ఒత్తేసుకోవాలండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనం ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ పెట్టేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే రెడీ చేసుకుందామండి. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా కడాయి పెట్టేసుకుని అందులో నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. నీళ్ళు కూడా మనకు మరుగుతున్నాయి. ఇంకా ఇలా మరుగుతుండగా ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదండి, ఈ చిల్లులు గిన్నె అయితే పెట్టేసుకున్నా. ఇంకా దీన్ని పెట్టేసుకొని ఒక్కొక్కటి అయితే పెట్టేసుకుందామండి. ఇంకా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఇంకా చూడండి, ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇవి దీన్ని 20 మినిట్స్ అయితే మనకు టైం పడుతుందండి స్టీమ్ చేసుకోవడానికి. ఇంకా నేను ఇక్కడ ఒక 20 మినిట్స్ తర్వాత అయితే చెక్ చేసుకుంటున్నానండి. మనకు స్టీమ్ అయిందో లేదో తెలియాలి కదా. ఇంకా ఇలా ఈ స్పూన్తో అయితే, గోబీ స్పూన్తో అయితే చెక్ చేసుకుంటున్నానండి. చూడు, మనకు ఎక్కడ పిండి అయితే అంటుకోలేదు, ఇంకా బాగా స్టీమ్ అయిందండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చూడండి, ఇంకా ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి వడలు అయితే రెడీ అయిపోయినాయండి. స్టీమ్ చేసుకున్నాం కదా, ఈ వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా మనం ఎక్కడ నూనె అయితే అంటించుకోలేదు, నూనెలో డీప్ ఫ్రై కూడా లేదు, అలాగే తాలింపు కూడా లేదండి దీనికైతే. ఇంకా చూడండి, ఇంకా దీన్ని అయితే పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా నేను. చూడండి, మనకు లోపల కూడా ఎంత బాగా స్టీమ్ అయినాయో. ఇంకా ఈ పీసెస్ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి ఈ వేడి మీద ఉండంగానే ఇందులోకి కాస్త నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా మజ్జిగ తాలింపు అయితే చేసుకున్నాం కదండి, ఇంకా ఆ తాలింపు అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకొకసారి అంతా బాగా కలిపేసుకున్నామండి. ఇంకా దీన్ని టేస్ట్ ఎలా ఉందో తినేసి అయితే మీకు చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.